హాయ్ బంగారమ్స్, welcome to channel A to Z life thoughts. So అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. సో సాటర్డే మార్నింగ్ మేము ముగ్గురము ఫుల్ రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. సో అది ఎక్కడికంటే, సో దియా వాళ్ళ స్కూల్లో మా సాటర్డే రోజు science fair plus food feast ఉందన్నమాట. సో దానికైతే రమ్మని, పేరెంట్స్తో రమ్మని చెప్పి చెప్పారనమాట. సో దానికైతే రెడీ అవుతున్నాము. సో నేనైతే మార్నింగ్ నేనే ఫస్ట్ స్నానం చేసేసి రెడీ అయిపోయి పాపనైతే రెడీ చేస్తున్నాను దియని. సో ముగ్గురం కలిసి వెళ్తున్నాము. దీ కూడా వస్తున్నాడు అన్నమాట ఈరోజు. సో దానికోసం అయితే ఇంకా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మేము మార్నింగ్, ఎందుకంటే బయట చేసేసి వెళ్దాం స్కూల్కి అన్న ప్లాన్తోనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదు. సో ఇంకా లంచ్కి వచ్చేసి దియా ఎలాగో సెకండ్ సాటర్డే సండే వస్తే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో దానికోసం అని చెప్పేసి లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు. సో మాకు మేము వస్తున్నామని చెప్పామన్నమాట. సైన్స్ ఫేర్ అయిపోయిన తర్వాత, సారీ Science exhibition అయిపోయిన తర్వాత అటు నుంచి అటు వెళ్దామని చెప్పేసి. సో ఇక్కడ ఏమైనా రెడీ చేసేసి ఇంకా నా పనిలో నేను కూడా రెడీ అయిపోతున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా <laughs> తను ఏం చేసిందంటే వాచెస్ పెట్టింది. ఈ మూడిట్లో ఏదన్నా పెట్టుకో మమ్మీ అని చెప్తోంది. సో నా వాచ్ ఎప్పుడు నాకే కావాలి, ఇంకా నాకు వేరే వాచెస్ అవసరం లేదు అని చెప్పి ఇది నా ఫేవరెట్ ఫేవరెట్ వాచ్ అనమాట. సో ఇంకా ప్రిపేర్ అయిపోయాము, రెడీ అయిపోయాము అంతా. సో స్కూల్కి అయితే వచ్చేసాము. చాలా మంది పేరెంట్స్ వచ్చారండి. చాలా అసలు ఎంత బాగా జరిగింది ఎగ్జిబిషన్ అనేది, Science exhibition. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే దియ్యకి ఇప్పుడు తను థర్డ్ క్లాస్ చదువుతుంది. అయితే తనకి కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ ఆ సైన్స్ ఫేర్లో తను ఒక్కొక్కటి తను ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి ఆ పిల్లల్ని అడిగి తెలుసుకోవడం నాకు బాగా నచ్చింది. సో తను ఏంటంటే ఇప్పుడు తనకి చాలా అంటే సెకండ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్కి వచ్చిన తర్వాత ఆబ్వియస్గా క్వశ్చన్ ఆన్సర్స్ అనేటివి పెద్దగా వస్తాయి అన్నమాట. సో తను ప్రతి ఒక్కటి మమ్మీ ఇది నాకు లెసన్లో ఉంది, ఇది లెసన్లో ఉంది అని చెప్పేసి కనుక్కుంటా ఉంది వాటిని. So I felt so happy అనమాట. సో తనకి అర్థమవుతుంది, సో ప్రాక్టికల్గా తెలుసుకుంటుంది అన్నట్లుగా అనిపించింది అనమాట. సో మొత్తం అంతా చూసేసి ఒక్కొక్కటి తెలుసుకొని, కానీ పిల్లలు చాలా బాగా అరేంజ్ చేశారు ఇవన్నీ. చాలా టీచర్స్ గైడెన్స్ కూడా చాలా బాగుంది. సో ఇంకా నాకు బాగా అనిపించింది ఏంటంటే ఈ రైతు బజార్ అనమాట. సో ఇవే కాకుండా పిల్లలకి ఎలాగా ఈ రైతు బజార్ కూరగాయల గురించి, వాటి గురించి, వెజిటేబుల్స్ గురించి చెప్పాలనేది కూడా ఒక థాట్ బాగుందన్నమాట అది. సో నా ఫేవరెట్ వచ్చేసి ఇంకా స్పోర్ట్స్ అనమాట. నేను క్లాస్ రూమ్లో ఎక్కువ ఉండేదానికన్నా గ్రౌండ్లో ఎక్కువ ఉండేదాన్ని.
I love sports అనమాట. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు స్పోర్ట్స్లోనే ఉండేదాన్ని అనమాట. సో ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్ దాకా అయితే పార్టిసిపేట్ చేశాను. అంటే స్టేట్ లెవెల్లో కూడా వస్తున్నాయి మెడల్స్ అయితే. సో ఇప్పుడు అవన్నీ ఇంకా పక్కకే పెట్టేశాను. సో ఇక్కడ వీళ్ళు చేసిన ఎగ్జిబిషన్ మాత్రం చాలా సూపర్ అండి, అసలు చాలా బాగా చేశారు. సో ఇంకా ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత అంతసేపు అవన్నీ చూసిన తర్వాత బాగా ఆకలేస్తుంది కదా. సో కింద అయితే ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా నాకు బాగా ఏం నచ్చింది ఏంటంటే పిల్లలకి అంటే అబ్వియస్గా పేరెంట్సే చేసి ఇచ్చారు, కానీ పిల్లలు వచ్చి దాన్ని వాళ్ళు ఒక్కొక్కటి అమ్మడము, ఎంత క్వాంటిటీ ఎట్లా అనేది చెప్పడము, వాళ్ళు కూడా చాలా పొలైట్గానే మాట్లాడుతున్నారు అనమాట. సో నైస్, గుడ్ అనిపించింది నాకు. ఇలా కూడా ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని, ఎలా చేయాలి, ఎలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎలా తీసుకోవాలి ఏంటిది అనేది కూడా. సో బాగా నచ్చింది నాకు. ఫుడ్ కూడా పిల్లలు కొంచెం 10th 8th పిల్లలు అయితే వాళ్ళు ఇంటి దగ్గర అంటే కొద్దిగా ప్రిపేర్ చేసుకుని వచ్చి జస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని వెయిట్ చేయడం అలా చేసి ఇచ్చారు. శాండ్విచెస్ కానీ లేకపోతే ప్యాన్ కేక్స్ కానీ ఇలా చిన్న చిన్నవి బేల్పూరి చాలా ఉన్నాయి. కూల్ డ్రింక్స్ అని, సమోసా అని చెప్పేసి, లేకపోతే చాక్లెట్స్ అని, కేక్స్ అని, పానీపూరి అని అలా స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
సో ఈలోపు అయితే వర్షం పడింది. ఇంకా మేమైతే ఆచి దగ్గరకు వచ్చేసాము.
రిమోటా? అగో నేను చూస్తున్నా రిమోట్ వేకే.
నువ్వు అది చెప్తుంది ఇది. Hi friends, welcome back to channel A to Z life thoughts అది.
జాగ్రత్త జాగ్రత్త. చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
Hi friends,
చెప్పు welcome to channel
welcome
A to Z life thoughts.
A to Z Life Thoughts.
అయ్యో
ఏం చేస్తున్నావు? అన్నం దగ్గర పడుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? దొరికింది చెప్పిలా.
సో ఇంకా లంచ్ అయితే చేసేసుకొని ఇంటికైతే వచ్చాము. నేను డి మాత్రమే వచ్చాము, దియన్ అక్కడే ఉంచాము అనమాట. సో వచ్చిన తర్వాత I had a great sleep అనమాట. చాలా ఫుల్ నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత లేచిన తర్వాత నా మూడ్ అప్సెట్గా ఉంది, ఎందుకో తెలియదు. పగలుపూట పడుకున్న తర్వాత లోన్లీగా అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నాను ఈ మధ్య కొంచెం. సో అక్కడ బట్టలు అయితే వేసుకున్నాను, వెయ్యాలి మడత అని చెప్పేసి, కానీ నాకు అంత అనిపించలేదన్నమాట. సో ఇంకా పక్కకు పడేసి కొంచెంసేపు అలానే కామ్గా కూర్చుండిపోయాను అనమాట. ఎందుకో తెలియదు ఈ మధ్య అలా అనిపిస్తోంది నిద్రపోయి లేచిన తర్వాత. సో ఇంకా టైం అయితే అవుతుంది. సో బట్టలు అయితే ఇక్కడ ఉతికినవి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ మార్కెట్ కూడా వెళ్ళేది ఉందన్నమాట. సో ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ నిండుకున్నాయి. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేది ఉంది. సో కూరగాయలకి వెళ్ళేసి వస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్గా ఈ బట్టలు అయితే మడత పెడుతున్నాను.
సో ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మార్కెట్కి అయితే వెళ్ళాలి. సో యాక్చువల్గా ఎక్కువ మధ్యాహ్నం పూట పడుకోను అనమాట, కానీ ఈ మధ్య కొంచెం అలా పడుకుంటున్నాను ఒక 2-3 డేస్ నుంచి. సరే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నప్పుడు దారిలో నెయ్యి చాలా బాగుంటుందన్నమాట. సో అక్కడి నుంచి ఒక పావు కిలో అయితే నెయ్యి తీసుకున్నాను, ఇంట్లో కొద్దిగా ఉంది. సో దానికి తోడు ఇది కొద్దిగా తీసుకున్నాను. సో ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసే పని లేదు కాబట్టి, ఇప్పుడు అవసరం లేదు కాబట్టి దాన్ని బాక్స్లో పెట్టేస్తున్నాను. సో ఇంకా నైట్కి కూడా నేను అంటే I mean curries ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ సుమ్మ ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. నైట్ ఒక చపాతీ చేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా మార్కెట్కి అయితే వచ్చాను, కానీ ఫుల్ వర్షం అనమాట. వర్షంలోనే నేనైతే మార్కెట్ చేసేసాను. సో ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫుల్ అయితే తడిచిపోయాను అసలు. సో ఇక్కడ నేను మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలని నేను ఎలా సర్దుకున్నాను, ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది అప్కమింగ్ వీడియో అంటే నెక్స్ట్ వీడియోలో మనకి నెక్స్ట్ వీడియో పెడతాను, అది ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఫ్రిడ్జ్ని అనేది. సో ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొద్దిగా పాలైతే ఉన్నాయన్నమాట. సో దియా శాండ్విచ్ కోసం అడుగుతూ ఉంది 2 డేస్ నుంచి. సో పన్నీర్ అయితే చేద్దామని చెప్పేసి, పన్నీర్ బయట కూడా దొరుకుతుంది కానీ డీ వినట్లేదు అనమాట. బయట తేకు పన్నీర్ కావాలంటే ఇంట్లో చేసుకో అని చెప్పేసి. సో ఇంకా ఇంట్లో అయితే పన్నీర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పెట్టాను. ఇంకా నైట్కి అయితే నాకు డీ కోసము ఒక చపాతీలు చేసేస్తున్నాను. సో తను వస్తున్నా అని చెప్పి ఫోన్ చేశాడు అనమాట. ఇంక ఈ లోపు నేను చపాతీలు చేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి. ఆల్మోస్ట్ టైం 9:30 అవుతుంది అప్పుడు. ఇంకా వర్షం తగ్గలేదండి, ఫుల్ పడుతూనే ఉంది టైం వర్షం. ఏంటో తెలియట్లేదు, ఈ సంవత్సరం చాలా వర్షాలు అనిపించినాయి నాకైతే. ఆల్మోస్ట్ ఏప్రిల్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో రోటీస్ తక్కువ మా ఇంట్లో, చపాతీలే ఎక్కువ చేస్తానన్నమాట. రోటీస్ అంతా ప్రిఫర్ చేయరు, ఎందుకంటే లేయర్స్ కావాలి వీళ్ళకి, చపాతీ లేయర్స్. సో అందుకోసం అని చెప్పేసి చపాతీ అయితే చేస్తున్నాను. సో చపాతీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో అనమాట ఈరోజు. సో మీకు కనుక నచ్చితే ఫస్ట్ అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి. సో thanks for watching, చూసినందుకు చాలా thanks. ఇంతటితో ఈ వీడియో అయిపోతుంది. సో ఇంకా లాస్ట్లో వచ్చేసి పన్నీర్ చేద్దామని చెప్పేసి అన్నాను కదా, చేస్తున్నాను అన్నాను కదా. సో దానికోసం అయితే వాటర్ని వడకట్టాలి కదా, సో దానికోసం ఇలా పెట్టాను అనమాట. సో కొద్దిగా చేశానండి, ఎక్కువ చేయలేదు. చాలా సింపుల్ కూడా పన్నీర్ చేయడము, ఇంట్లోనే చేసుకోవచ్చు మనం పన్నీరు. సో చేసేసి గట్టిగా మూటలా కట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది గట్టిగా అయిన తర్వాత దాన్ని యూజ్ చేసేసుకోవచ్చు. Okay then, bye friends.